నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఈరోజు జూలై 6 అనుకుంటా, 6. ఈరోజు వీడియో ఇస్తాను సార్. రెగ్యులర్గా అన్న ఇక్కడ ఢిల్లీకి వచ్చేటప్పుడు కానీ పోయేటప్పుడు కానీ ఇక్కడ అమ్మవారికి నూనె ప్యాకెట్లను అట్లే ప్రసాదం ఇస్తారు. అట్లనే ఈరోజు నేను ఇస్తున్నా సార్. ఇంకా మనం పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ నూనె ప్యాకెట్లు, అమ్మవారికి నూనె ప్యాకెట్లు ఇస్తాం సార్. ఇక్కడ నేను నిన్న రాత్రి 11 గంటలకు బయలుదేరిన సార్ ఢిల్లీ నుంచి వెళ్ళి. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక 800, 850 కిలోమీటర్స్ వచ్చిన సార్ ఇక్కడికి. వచ్చే దారిలో ఇప్పుడు ఎప్పుడు అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతాం సార్. మీకు ఏమన్నా వెహికల్స్ కావాలన్నా, ఎలాంటి వెహికల్స్ కావాలన్నా మీరు అన్నని కాంటాక్ట్ అవ్వండి సార్. అన్న మంచి మంచి వెహికల్స్ ఇప్పిస్తాడు. ఇక్కడ అమ్మవారికి రెగ్యులర్గా మేము వచ్చి నూనె ప్యాకెట్ ఇస్తాం సార్. ఇక్కడ ఎవరు లేరంటున్నారు. సార్, ఇది వెహికల్ 2017 Hyundai Xcent. Interior బాగుంది సార్ బండిది. ఎక్కడ గీత కానీ స్క్రాచెస్ కానీ ఎక్కడ ఏం పడలేదు సార్. Hyundai Xcent. 879 కిలోమీటర్లు వచ్చింది సార్, 880 కిలోమీటర్లు. అయితే మీకు ఏమైనా వెహికల్స్ కావాలన్నా, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా 9849362427కి కాంటాక్ట్ అవ్వండి సార్. ఆ నెంబరు విలాసాగర్ రమేష్ అన్నది ఆ నెంబరు. బండి మాత్రం బాగుంది సార్ ఇది. 2017 Hyundai Xcent. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.